హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకి స్టవ్తో పని లేకుండా, మనకి శ్రమ అయితే ఎక్కువ లేకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఐటెం అనమాట. బొరుగులతో మిక్చర్ చేశాను. ఈ మిక్చర్ చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఈ సమ్మర్లో ఏంటంటే స్టవ్ వెలిగించి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి సింపుల్గా ఇలా చేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్, మనకి పని శ్రమ అయితే తగ్గుద్ది అనమాట. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం అయితే, కుకింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా అనమాట ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే ఈ బొరుగుల మిక్చర్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు. ఈ బొరుగుల మిక్చర్కి అయితే బొరుగులు అనమాట, కరకరలాడే బొరుగులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా వాటిని పావు కిలో తీసుకోవాలన్నమాట. అలాగే కొంచెం నెయ్యి అనమాట, కరగబెట్టుకున్న నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే ఏదైనా వేసుకోవచ్చు. ఈ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేసిన తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం కారం అనమాట, ఒక్క స్పూన్ కారం. మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, సాల్టు కారం నెయ్యి అయితే వేసేసుకున్నాం కదా. అలాగే తినే శనగపప్పు సరిపడా తినే శనగపప్పు, వేరుశనగపప్పు అనమాట. ఫ్రై చేసుకుని పొట్టు తీసుకున్న వేరుశనగపప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా అనమాట, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, చిన్న చిన్న అయితే ఒక రెండు తీసుకొని ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే క్యారెట్ అనమాట, రెండు క్యారెట్లు తీసుకున్నాను నేను, తురిమేనమాట. తురిమేసి చక్కగా ఇందులో వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. మొత్తం అయితే చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ కూడా అనమాట, ఒక నిమ్మకాయ మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఇలా పిండేసుకొని రసాన్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఈవినింగ్ టైంలో చక్కగా అనమాట, స్టవ్తో పని లేకుండా స్పైసీ స్పైసీగా ఉండే బొరుగుల మిక్చర్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి బొరుగుల మిక్చర్ అయితే చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి మంచి మంచి సింపుల్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.